హాయ్ అండి, నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ మా నాన్న దగ్గర ఉండడం చాలా తక్కువ. ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ ఏం వండేసి పెట్టాలమ్మా నీకని అడిగేది. వెంటనే మా నాన్న నేను చెప్పకముందే పెద్దమ్మ వచ్చింది పెసరట్టు చెయ్యి అనేవాళ్ళు. మా నాన్నకి పెసరట్టు అంటే అంత ఇష్టము. వెంటనే మా అమ్మ అవునులే పెద్దమ్మ పేరు చెప్పి నువ్వు ఒక రెండు ఎక్స్ట్రా తినచ్చు అనేది. ఇంతకీ మీకు పెసరట్టుతో ఏ చట్నీ అంటే బాగా ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే ఈ అల్లం చట్నీతో తింటే చాలా ఇష్టము. ఈ అల్లం చట్నీని ఫస్ట్ ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకున్నాక తర్వాత ఎండుమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసి కాసేపు ఫ్రై చేసుకుని అందులోనే చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసి పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేసుకున్నాక కొంచెం నువ్వులు, చింతపండు వేసి వేయించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో కొంచెం బెల్లం వేసుకొని వాటర్ తగినంత వేసుకొని మిక్సీ పట్టుకొని పెసరట్టుతో ఈ అల్లం చట్నీ కాంబినేషన్ తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.